నా పేరు జి వామనమూర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AP auto drivers and workers federation AITUC. Manga Srinivasa గారు, ఆటో సంఘం రాష్ట్ర నాయకులు, మలయాద్రి గారు, కుమార్ గారు, రాంప్రసాద్ గారు, మిత్రులారా, సోదరులారా, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆటో అండ్ మోటార్ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. వాహన మిత్ర గత ప్రభుత్వం 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని చెప్పి ప్రకటించారు. జరిమానాలు భారీగా పెంచుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 894 గజెట్ నోటిఫికేషన్ని అనుసరించి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన జీవో నెంబరు 2131 రద్దు చేస్తామన్నారు. భారీగా పెంచినటువంటి డీజిలు, పెట్రోలు, వంట గ్యాసు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్సు తగ్గిస్తామన్నారు. ప్రమాదకరంగా ఉన్న రోడ్లు పక్కాగా వేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడిచింది. ఈ రోజు వరకు ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. సరికదా ఇవాళ ఆటో అండ్ మోటార్ కార్మికుల మీద తీవ్రమైన ఆర్థిక భారాలు వేస్తూ ఈ జీవోలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ఇబ్బంది పడతా ఉన్నాము. కాబట్టి ఈ ఇబ్బందులన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే గుర్తించి సమస్యలు పరిష్కరించాలని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation AITUC రాష్ట్ర సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేపడతామని చెప్పి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ఒక ప్రజాప్రతినిధి రిటైర్ అయితే 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. మరి 365 రోజులు జీవితకాలం ప్రజలకి రాత్రి పగలు ఎండ వాన చలికి సంబంధం అనారోగ్యం వచ్చి మంచాన పడిన వాళ్ళు ఆదుకునే వాళ్ళు లేడు. మరణిస్తే వారి కుటుంబం రోడ్డున పడతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే సహజ మరణానికి 5 లక్షలు, ప్రమాద మరణానికి 10 లక్షల రూపాయలు ఇమ్మని ఆటో అండ్ మోటార్ కార్మికులు కోరుతా ఉంటే వీరి సమస్యల పరిష్కారానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లేదు.
ఈ స్పందించట్లేదు కాబట్టి పోయిన నెల 16వ తారీఖు నాడు పెద్ద ఎత్తున విజయవాడలో ధర్నా కార్యక్రమం చేసాం. అయినా ప్రభుత్వానికి చలనం లేదు. ఎప్పటికైనా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆటో అండ్ మోటార్ కార్మికుల సమస్యల పరిష్కారం చేస్తే సరే, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 66,03,221 మంది ఆటో డ్రైవర్లు మారుమూల గ్రామం నుంచి పట్టణ ప్రాంతాలకి, అదేవిధంగా సిటీలోకి ప్రయాణికులు చేరవేస్తూ ఉన్నారు. 69,742 కార్లు, అలాగే 2,54,089 వాహన వ్యాన్లు వీటి ద్వారా ప్రజల్ని గమ్యస్థానాలకు చేరవేస్తూ ప్రభుత్వానికి సంవత్సరానికి 3,000 కోట్ల రూపాయలు పన్నులు చెల్లిస్తూ ఉన్నారు. ఈ పన్నుల్లో 10% నిధులు ఆటో డ్రైవర్లకు కేటాయించి డ్రైవర్ల నుంచి నామమాత్ర ఫీజు వసూలు చేసి భవన నిర్మాణ కార్మికులకు ఎలాగైతే సంక్షేమ బోర్డు పెట్టారో అదే పద్ధతుల్లో ఆటో అండ్ మోటార్ కార్మికులకు కూడా ఒక పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన ఓ సంక్షేమ బోర్డు పెట్టమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, డీజిల్ పెట్రోల్ ధరల మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎస్టీ అన్ని వస్తువులకి 8%, 10% జిఎస్టీ పన్ను వేస్తే పెట్రోల్ డీజిల్ ధరల మీద 28% పన్నులు వడ్డించి 26 లక్షల నుంచి 30 లక్షల రూపాయలు వసూలు చేశారు. వసూలు చేసినటువంటి పన్నుల నుంచి డ్రైవర్లకి ఏమాత్రం కూడా సపోర్ట్ చేయట్లేదు. కాబట్టి ఈ diesel, petrol, third party insurance 30% తగ్గించాలని, డీజిల్ పెట్రోల్ ధరల మీద వేసినటువంటి వ్యాటు, సెస్ పన్నులు రద్దు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కేంద్రంలో.